మెదక్ జిల్లా చేగుంటలో సైబర్ నేరాలపై జిల్లా ఎస్పీ అధ్యక్షానుసారం చేగుంట ఎస్ఐ బాలరాజు ఆధ్వర్యంలో ఏఎస్ఐ రాంబాబు చేగుంట చేగుంటూ మెదక్ వెళ్లే రహదారిపై ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు వారు మాట్లాడుతూ మండలంలో ఉన్న ప్రజలు ఎవరు ఏమి ఫోన్ చేసినా ఓటీపీ చెప్పకూడదని బ్యాంకు నుంచి ఫోన్ చేసినాం మీకు జాబ్ వచ్చింది కాబట్టి మాకు కొన్ని డబ్బులు కట్టమని చెప్తారు ఇలాంటి మోసపూరిత ఫోన్ కాల్ నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు చెప్పారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ బాలరాజు ఏఎస్ఐ రాంబాప్ హెడ్ కానిస్టేబుల్ సత్యం కానిస్టేబుల్ షరీఫ్ దశరథ్ పాల్గొన్నారు లేదు నెక్స్ట్ డే వచ్చినా అదే వచ్చినప్పుడు మనకి ఎమ్మటైనా చెప్తే మనం సైబర్ క్రైమ్ చెప్పేస్తే వాళ్ళు ఆ జర బ్రేక్ చేస్తారు ఆపేస్తారు నువ్వు నెక్స్ట్ డే అయినా చెప్తే సిగ్గుపోతే నెక్స్ట్ డే వస్తే ఇదే కథ మనకి ఒకవేళ పొరపాటు జరిగినా కానీ నువ్వు ఎమ్టిగా వన్ జీరో నైన్ త్రీ కాల్ చేస్తే బ్రేక్ ఇంపార్టెంట్ అన్ని కొత్త కొత్త వస్తాయి ఈ యాప్స్ ఇవన్నీ చూడండి నా ఫోటో చూడండి ఈ యాప్ చూడండి ఇది ఏం ఇంపార్టెంట్ అంటే జాబ్ ఇస్తామని చెప్పి ఒకటి పెడతాం నువ్వు వేరే అప్లై చేస్తావు ఒకటి పెడతాం పెట్టమని నాకు ఇది పైసలు కాదు నువ్వు కొట్టే ఒకటి ఇంకా ఉంటే ఉండదు ఖచ్చితంగా నువ్వు పోయి స్ట్రైవ్ చేసి అంతా చేసినా ఇక్కడ పంచానికి ఉంటే వాళ్ళు చేసుకుంటావు బాగా పది మంది కూ వస్తే నువ్వు పది మంది పది మంది తీసుకుంటావు కానీ మంది ఏడు పది మంది పది మంది ఖరాబ్ ఇస్తారు నువ్వు వద్దని మనమే వెళ్ళిపోయినా అన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా చేసేది పర్ఫెక్ట్ చేస్తే బాగుంటుంది కాబట్టి ఏది కూడా ఉద్దరగా ఏం తీసుకుంటుంది కదా ఇష్టపడితే మనకు పని చేస్తే పైదా ఇస్తాం కాబట్టి ఏదో వస్తుంది ఆ పిల్లలు కూడా ఫోన్లు పిల్లలకు ఫోన్ ఇచ్చినా వాడు తెలిసిస్తే అమ్మ ఒక ఫోటోలో వాడు అన్నం కనపడి రోజు ఫోన్ వేస్తాం అనకాదు ఇప్పుడు అదే ఇప్పుడు నా భార్యతో నీ భార్య ఫోన్ నెంబర్ కాకుండా నువ్వే ఫోన్ ఫోటో పేరు ఈ అన్నం లేదా ఆకారం రోగం తెలుగు వాడికి ఫోన్ చేసి ఆమెకు ఫోన్ చేసి తగ్గ ఇస్తా ఉండదు మళ్ళీ ఇంటికి వచ్చింది ఫోన్ చేసి లంచ్ అవ్వడతా ఎవరికైనా ఇద్దరు కానీ చెప్తే వాడికి ఫోన్ చేయడం బంద్ చేసింది అందుకే సెమ్ తీసుకున్నాం ఆడతాయి అంతా రిజీ పోయింది అంత కాదు మన పేరు తీసుకోవచ్చు పెట్టుకోవచ్చు ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు చేయడానికి ఇంత ప్రయత్నం చేసేది మేము చెప్పేది పది మంది పోలీసులు ఆఫీసర్లు చెప్పేది ఈ విధంగా నేను ఏం మాట్లాడే వాటితో ఎవరికి ఇస్తారు ఏం మాట్లాడలేదు మరి ఈ విధంగా వచ్చినాబా ఈ విధంగా వాళ్ళతో మాట్లాడమని చెప్పిన వాడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు రాంబాబు సార్ నన్ను ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఆయన రావడం తప్ప వాళ్ళ తండ్రి రావడం తప్ప పిల్లలు ఇచ్చిన వాళ్ళు రావడం తప్ప తప్పేవాడు ఇప్పుడు నేను వచ్చింది నేను పిల్లడం నా బాగా ఇప్పుడు వాడు తాగే అంటాడు కాల్ చేస్తున్నారు మనం చంద్రబాడమే నేను చెప్పాలి మరి చందపెడమని ఓకే ఏంటంటే మా వాళ్ళు చాలా మంచిగా ఉండని చెప్తారు తప్పకుండా ఇప్పుడు నువ్వు మేము మేము పెళ్ళి కుదిరించినవా మేము చేసుకోమన్నావా చేసుకోమన్నావాళ్ళు చాలా మంచి చెప్పినా జరగ మంచి